వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని సేవ్ చేసుకుని మన పేజీని ఫాలో అవడం అయితే మర్చిపోకండి. నార్మల్గా మనకి ఇప్పుడు దీపావళి అని చాలా దగ్గరలో ఉంది కదా. ఈ దీపావళికి తక్కువ ఖర్చుతో మీ ఇంటిని సువాసన భరితంగా అందంగా ఎలాగా దీపాలను వెలిగించుకోవాలనేది తెలుసుకుందాం. దీనికోసం ఒక గాజు పాత్రలో కానీ గ్లాసులో కానీ కొంచెం వాటర్ పోసుకొని మీకు నచ్చిన ఏదైనా ఇటువంటి కలర్స్ ఉంటే యాడ్ చేసుకొని ఇందులో ఇటువంటి తలుకులు అనేవి మనకు మార్కెట్లో చాలా తక్కువగా దొరుకుతాయండి. వీటిని మీరు కావాలంటే మల్టిపుల్ కలర్స్ అయినా వేసుకోవచ్చు, లేదు అనుకున్నట్లయితే పూల రెక్కలనైనా వేసేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత దీపం వెలిగించుకోవడం కోసం వీటి కొంచెము థిక్గా ఉండే ప్లాస్టిక్ షీట్ని కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్ని కానీ ఈ విధంగా కట్ చేసేసుకొని రౌండ్గా కట్ చేసేసుకొని నాలుగు మడతలు పెట్టేసి ఆ తర్వాత మధ్యలో చిన్న హోల్ పెట్టాలండి ఈ విధంగా ఒత్తు పెట్టుకోవడం కోసం. ఈ ఒత్తును కూడా కొంచెం ఆయిల్ తోటి కొంచెం ఈ విధంగా తడిపేసుకొని ముందు సెట్ చేసిన ఈ బౌల్లో పెట్టేసుకొని దీపం వెలిగించుకొని మీరు కావాలంటే ఈ వాటర్లో చిన్న జవ్వాది పౌడర్ను కానీ లేదంటే చిన్న సెంటును కానీ ఏది యాడ్ చేసినా వెలుగుతున్నంతసేపు అందంగా మెరిసిపోవడమే కాకుండా సువాసన భరితంగా ఉంటుంది. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. Thank you for watching.